హాయ్, ఇంప్లాంట్స్ పెట్టించుకున్న వెంటనే ఈ ఇంప్లాంట్స్ ఎంతకాలం ఉంటాయి, వీటికి ఎంతకాలం గ్యారంటీ ఇస్తారని అడుగుతూ ఉంటారు. సో యూజువల్గా ఏంటంటే ఇంప్లాంట్స్ పెట్టేటప్పుడు మీ డాక్టర్ గారు ఎంత జాగ్రత్తగా పెట్టారు అన్నదానికంటే కూడా ఈ ఇంప్లాంట్స్ పెట్టించుకున్నాక వీటిని మీరు ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు, ఎలాంటి కేర్ తీసుకుంటున్నారు అన్న దాని మీద వీటి యొక్క లైఫ్ అన్నది ఆధారపడి ఉంటుంది. సో ఈ వీడియోలో ఏంటంటే ఇంప్లాంట్ ఆఫ్టర్ కేర్ అంటే ఇంప్లాంట్స్ పెట్టించుకున్నాక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న దాని గురించి మాట్లాడుకుందాం. నమస్తే, నేను డాక్టర్ రోహిత, I'm dentist. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి for more dental info. So first మనం ఇంప్లాంట్స్ పెట్టించుకున్న వెంటనే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న దాని గురించి మాట్లాడుకుందాం. సో యూజువల్గా మీకు ఇంప్లాంట్స్ పెట్టిన వెంటనే ఆ ఏరియాలో కనుక బ్లీడింగ్ అవుతూ ఉంటే మీ డాక్టర్ మీకు గాజ్ పెడతారు. సో ఆ గాజ్ మీద గట్టిగా కాకుండా లైట్గా ప్రెషర్ పెట్టి ఒక 30 మినిట్స్ పాటు అలానే కొరికేసి ఉంచాలి. సో ఆ టైం తర్వాత దాన్ని తీసేసి చల్లగా ఏమైనా జ్యూసెస్ లాంటివి తీసుకోవాలి. సో ఇంప్లాంట్స్ వేసిన రోజు ఆ తర్వాత రోజు కంప్లీట్గా హాట్ అండ్ స్పైసీ ఫుడ్స్ని అవాయిడ్ చేయండి. ఓన్లీ చల్లగా ఉండే జ్యూసెస్ లాంటివి కానీ సాఫ్ట్ డైట్ లాంటివి కానీ తీసుకుంటూ ఉండాలి. కావాలంటే బయట నుంచి ఐస్ ప్యాక్స్ లాంటివి పెట్టుకోవచ్చు. అండ్ ఎట్టి పరిస్థితుల్లో గట్టిగా ఉమ్మేయటం లాంటివి చేయకూడదు. ఇన్ కేస్ మీకు స్మోకింగ్ లాంటి హ్యాబిట్స్ కనుక ఉంటే 1 వీక్ పాటు కంప్లీట్గా దాన్ని స్టాప్ చేయాల్సి ఉంటుంది. అండ్ మీకు డాక్టర్ ఇచ్చిన మెడిసిన్స్ని మాత్రమే వేసుకోండి అండ్ కంప్లీట్ కోర్స్ అనేది కంప్లీట్ చేసేయండి. And after 2 days first 1 week పాటు ఎలాంటి జాగ్రత్తలు కంటిన్యూ చేయాలి అంటే కేవలం సాఫ్ట్ డైట్ మాత్రమే కంటిన్యూ చేయండి. హార్డ్ ఫుడ్స్ని కంప్లీట్గా అవాయిడ్ చేయండి. ఎలాంటి హార్డ్ ఫుడ్స్ అంటే నట్స్ లాంటివి కానీ, నాన్ వెజ్ బోన్స్ లాంటివి కానీ, పల్లి పట్టి, సో అట్లాంటి కంప్లీట్ హార్డ్ ఫుడ్స్ని అవాయిడ్ చేయండి. ఓన్లీ సాఫ్ట్ డైట్ని మాత్రమే 1 వీక్ పాటు వరకు కంటిన్యూ చేయండి. సో మీరు ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి అంటే మీరు తీసుకున్న ఆహారం ఇంప్లాంట్ సైట్లో అంటే ఎక్కడైతే మనం ఇంప్లాంట్ వేసుకున్నామో అక్కడ ఉండకుండా చూసుకోండి. సో మీరు తీసుకున్న వెంటనే ప్రాపర్గా నోటిని క్లీన్ చేసుకుంటూ ఉండండి. కావాలంటే మీరు గోరువెచ్చని నీళ్ళలో ఉప్పేసి పుక్కులు పట్టు వేయడం లేదా మౌత్ వాషెస్ లాంటివి యూస్ చేయటం, సో ఇలాంటివి చేస్తే ఏంటంటే నోరు ప్రాపర్గా ఎక్కువసేపు క్లీన్గా అనిపిస్తూ ఉంటుంది. మీకు ఇంప్లాంట్ వేసిన వైపు కాకుండా వేరే వైపు నవలడానికి ట్రై చేయండి. అండ్ బ్రషింగ్ విషయానికి వస్తే మీరు ఆ ఏరియాలో గట్టిగా బ్రష్ చేయటం అలాంటివి ఏం చేయొద్దు. మిగిలిన ఏరియాస్లో నార్మల్గా బ్రష్ చేసుకోవచ్చు. సో ప్రాపర్గా మీరు నోటిని క్లీన్గా ఉండేలాగా చూసుకోండి. ఇది ఫస్ట్ 1 వీక్ పాటు మీరు కంటిన్యూ చేయవలసిన అండ్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఈ ఫస్ట్ 1 వీక్లో ఇన్ కేస్ మీకు కనుక వాపు వచ్చి ఆ వాపు బాగా ఎక్కువ అవుతూ ఉండి ఫీవర్ లాంటి సిమ్టమ్స్ ఉన్నా కానీ, లేదా నోటి నుంచి బాగా బ్యాడ్ స్మెల్ వస్తున్నట్లు కానీ, లేదా పస్ డిశ్చార్జ్ అంటే చీము లాంటిది కారుతున్నట్లుగా కానీ, సో ఇలాంటి ప్రాబ్లమ్స్ కనుక మీకు ఉంటే మాత్రం తప్పకుండా మీరు మీ డెంటిస్ట్ వెంటనే సంప్రదించండి. సో దానికి కావాల్సిన జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటారు. అండ్ ఎట్టి పరిస్థితుల్లో మీ డెంటిస్ట్ చెప్పిన ఫాలోఅప్ విజిట్స్ని మాత్రం అసలు నెగ్లెక్ట్ చేయొద్దు. కంపల్సరీగా ఫాలోఅప్ విజిట్స్కి అటెండ్ అవ్వండి. సో ఇవన్నీ ఫస్ట్ 1 వీక్ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అండ్ లాంగ్ టర్మ్ కేర్ అంటే ఇంప్లాంట్స్ వేసేసుకున్నాక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే మీరు తీసుకున్న ఆహారం ఇంప్లాంట్స్ వేసిన దగ్గర ఇరుక్కోకుండా చూసుకోండి, ఎక్కువసేపు ఉండకుండా చూసుకోండి. సో దీనికి మీరు చేయవలసింది ఏంటి అంటే ప్రాపర్ బ్రషింగ్ చేసుకోవటం, ఫ్లాసింగ్ చేసుకోవటం అండ్ మీకు వాటర్ ఫ్లాసెస్ అవైలబుల్గా ఉంటాయి. సో ఈ వాటర్ ఫ్లాసెస్తో ఏంటంటే మనకి వాటర్ స్పీడ్గా వస్తూ ఉంటుంది. సో ఎక్కడ ఏదైనా ఫుడ్ ఇరుక్కున్నా కూడా ప్రాపర్గా క్లీన్ అయిపోతూ ఉంటుంది. ఇన్ కేస్ మీరు కనుక ప్రాపర్గా ఇట్లా క్లీన్ చేసుకోకపోతే ఏమవుతుందంటే తిన్న ఆహారం అంతా అక్కడ చుట్టూ ఇరుక్కుపోయి ఉంటుంది ఆ ఏరియాలో. సో దీనివల్ల గమ్ ప్రాబ్లమ్స్ వస్తాయి అండ్ ఇది మనకి ఇంప్లాంట్స్ లూజ్ అవ్వడం కానీ ఇంప్లాంట్స్ ఫెయిల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ప్రాపర్గా ఇంప్లాంట్ సైట్ని క్లీన్ చేసుకుంటూ ఉండండి అండ్ ఎవ్రీ 6 మంత్స్కి మీరు డెంటల్ విజిట్స్కి వెళ్ళండి. సో ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటే మీకు ఇంప్లాంట్స్ యొక్క లైఫ్ అన్నది ఎక్కువ కాలం ఉంటుంది. దీని మీద మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. This is Doctor Rohitha. Thank you.